మీ జీవితాన్ని ఎలా వివరిస్తారు? అది యేసుచేత గుర్తించబడినదా? ఇది గుర్తించబడిన జీవితం. మీ జీవితం ఆయన శక్తి. గుర్తించబడిన జీవితం.
ఒక ముఖ్యమైన విషయాన్ని అర్థం చేసుకున్నప్పుడు మారిన జీవితానికి ప్రయాణం మొదలవుతుంది. మీకేం కావాలో ఏం అవసరమో అన్నదానికి మధ్యనున్న భేదం. హలో, నేను డేవిడ్ జెర్మియాని. జీవిత మలుపుకి స్వాగతం. బాగా జీవించడానికి సంపాదించాలనుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. సౌకర్యంగా ఉన్న ఇల్లు, కారు కావాలనుకోవడంలోనూ కూడా. అయితే ఆ అవసరతలు నెరవేర్చబడాలనుకుంటున్నారా? నిజంగా కాదు. మీరు నేను లోకానుసారమైన వాటిలో తృప్తిని, ఆనందాన్ని వెతకడానికి రూపొందించబడలేదు. మనం నిజంగా జీవించాలనుకునేది గుర్తించబడిన జీవితం అని పిలువబడే జీవితాన్ని. ఈ జీవితం యేసుక్రీస్తు యొక్క మాదిరి మరియు వ్యక్తి చేత వివరించబడిన జీవితమే. మనము యేసును తెలుసుకోవాలి. మార్కు పుస్తకంలోని మన కొత్త స్టడీని కొనసాగిస్తుండగా నాతో కలిసి మీరు జాయిన్ అవ్వండి. అందరం కలిసి యేసుని ఎదుర్కొందాము, మన అవసరతల్ని తీర్చేవానిని. ఇప్పుడది ఇక్కడ జీవిత మలుపులో మీరు చూడబోతున్నారు. The purpose driven life ఇంట్రడక్షన్లో Rick Warren, doctor Hugh Mowry, Illinois University professor చేసిన సర్వేని వివరించారు. ఆయన ఇలినాయ్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేశారు. మోర్హెడ్ టూ ఫిఫ్టీ ఫేమస్ ఫిలాసఫీస్ని రాశారు. సైంటిస్టులను, రైటర్స్, ఇంటలెక్చువల్స్ గురించి రాశారు. ఆయన సింపుల్గా ఒక ప్రశ్న వేశారు, జీవితం అంటే అర్థం ఏంటి అనేది. కొంతమంది వారి బెస్ట్ గెస్లను చెప్పారు. కొంతమంది తర్వాత వాళ్ళు ఏదో చేశామని ఒప్పుకున్నారు. మరికొందరు నిజాయితీగా వాళ్ళకి క్లూనే లేదని ఒప్పుకున్నారు కూడా. కొంతమంది ఇంటలెక్చువల్స్ మోర్హెడ్కి తిరిగి రాసి ఇలా చెప్పిన వారు ఉన్నారు, అదేంటో మీకు ఎప్పుడైనా తెలుసుంటే ప్లీజ్ మాకు చెప్తారా అని. జీవితం అంటే అర్థం ఏమిటి? నేనిక్కడ ఎందుకున్నాను? నా ఉద్దేశం ఏమిటి? ఇక్కడ మార్కు సువార్త ఆరంభపు వచనాల్లో జీవితానికి అర్థం మనకి వచ్చేసింది. ఆయన దేవుని కుమారుడు మరియు లోకరక్షకుడు కూడా. ఈరోజు మన స్టడీని పద్నాలుగో వచనంతో మొదలు పెడదాం. యేసు మరియు ఆయన సందేశం గురించి మాట్లాడుతుండగా దేవుని వాక్యము చెప్తున్నది ఇదిగో ఇదే. యోహాను చెరపట్టబడిన తరువాత యేసు కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించియున్నది, మారు మనస్సు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని యొక్క సువార్త ప్రకటించుచు గలిలయకు వచ్చెను అని చెప్పబడింది. బాప్తిస్మమిచ్చు యోహాను చెరసాలలో ఉన్నాడు. యేసు గలిలయకు వచ్చాడు. యేసు గలిలయలో ఉన్నప్పుడు ఒక చిన్న ప్రసంగం బోధించడంతో ఆయన పరిచర్యను మొదలుపెట్టాడు. ఆయన ప్రసంగపు మొదటి పాయింట్ సువార్త వచ్చినది, సువార్తను నమ్ముడి అనే పదిహేనవ వచనం. కాలము సంపూర్ణమయ్యున్నది, దేవుని రాజ్యము సమీపించియున్నది. యేసు పరిచర్యలోని కొన్ని మొదటి మాటలు ఇవే. ఆయన గలిలయలోని ప్రజల వద్దకు వచ్చినప్పుడు బోధించడం మొదలుపెట్టి వారితో చెప్తాడు, రాజు సమీపించియున్నాడు కనుక రాజ్యము సమీపించియున్నది. రాజు సమీపమునందున్నాడు కనుక రాజ్యము సమీపమునందు ఉన్నది. ఒక రచయిత దాన్ని ఇలా చెప్పాడు, దేవుని రాజ్యము మీకు చేరువలో ఉన్నది. ఒక క్షణం ఆగి దాని గురించి ఆలోచించండి. యేసు బోధించినప్పుడు మీరక్కడ ఉన్నారా? అయితే దగ్గరకు వెళ్లి రాజుని ముట్టుకోగలిగేవారు, మహిమకు రాజుని. ఒక రోజున ఈ భూమి మీద ఆయన రాజ్యమును స్థాపించే ఆయనను ప్రతి మోకాలు వంగుతుంది, ప్రతి నాలుక ఆయనే ప్రభువని ఒప్పుకుంటుంది. కనుక ఆయన తన సందేశాన్ని సువార్త వచ్చినదని చెప్పడంతో మొదలుపెట్టాడు. తర్వాత మనకి గుర్తు చేస్తున్నాడు, అదే ఫ్రేసులో శుభవార్తకు షరతులు ఉన్నాయి అని ఆయన చెప్పాడు. మారు మనస్సు పొంది సువార్తను నమ్ముడి. మొదటిసారి యేసు ప్రత్యక్షమైనప్పుడు మొదటి సువార్తలో ఆయన ఇచ్చిన మొట్టమొదటి పరిచయం మారు మనస్సు అనే మాట. అప్పట్నుంచి ఆయన స్థిరమైన సందేశములో యేసు ప్రజలను మారు మనస్సు పొందమని పిలుస్తూనే ఉన్నాడు. ఆయన కేవలం నాయకులతోనూ శాస్త్రులు పరిసయ్యులతోనే చెప్పలేదు, లేదా ఫిలాసఫర్లకో చెప్పలేదు. అది ఆయన బీదలకు మరియు బాధించబడిన వారికి కూడా చెప్పాడు. నిత్య జీవమునకు మారు మనస్సు ఆరంభమని ఆయన చెప్పాడు. ఇప్పుడు ఎక్కువగా మనం మారు మనస్సు అనే మాటను యూజ్ చేసినప్పుడు అందరూ ఒకలా వారి కుర్చీలో కిందకి ఒరిగి అంటారు, ఓ లేదు, ఇప్పుడు మళ్ళీ నా నేను చర్చికి వెళ్లి పాపం గురించి వినడం నాకు ఇష్టం లేదు. నేను ఈరోజు మీకు విషయం చెప్తాను, ఏమనంటే మీరెన్నడూ పల్పిట్లో విని ఉండరు. పాపం అనేది శుభవార్త. ఇప్పుడు మీరు వెళ్ళి పాపం చేయమని కాదని అర్థం. ఏదేమైనా ఆ విధంగా నేను నిజంగా మిమ్మల్ని ప్రోత్సహించిన అవసరం లేదు ఖచ్చితంగా. అయితే పాపము శుభవార్తే, ఎందుకో నేను చెప్తాను. మీరు నా వద్దకు వచ్చి, డాక్టర్ జెర్మియా, నాకు సీరియస్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి నా హెరిడిటీకి సంబంధించినవి అంటే నేను హెల్ప్ చేయలేను. మీరు ఇరుక్కుపోయారు. వెళ్ళి కొత్త పేరెంట్స్ని తెచ్చుకోలేరు. మీ హెరిడిటీ అనేది మీ హెరిడిటీయే. అదే మీ సమస్య అయితే అదే మీ సమస్య. కొంతమంది నా దగ్గరకు వచ్చి ఇలా అంటారు, నేను ఎలా ఉన్నానో నేను ఉన్నట్టుగానే ఉండడానికి కారణం నా పరిస్థితుల వల్లే అని. నేను కొంచెంగా మీ పరిస్థితులు సరిచేయగలనేమో, కానీ మీ పరిస్థితులు నేను మార్చలేను. మీ పరిసరాలు అనేవి మీరున్నవి. మీరు వేరే ఎక్కడికైనా వెళ్ళినంత వరకు లేదా కదలనంత వరకు ఉంటాయి. మీరు ఎవరు అంటే అది అది మీ డిఎన్ఏ లేదా మీ పరిస్థితులే. మీరు ఇరుక్కుపోయారు. అయితే మీకు విషయం చెప్తాను, ఒకవేళ మీరు ఎప్పుడైనా అది మీ పాపమనే నిజం గుప్పిట్లోనికి వస్తే సర్వోన్నతుడైన దేవుని వద్ద దానికి జవాబు ఉంది, అది బాగు చేయబడగలదు.
ఆమేన్. పాపము గురించిన శుభవార్త అదే. పాపం అనేది దాని గురించి మీరు ఏదైనా చేయగలిగింది. మీ జీవితంలో ఉన్న తప్పైన విషయాలన్నింటినీ చెప్తూ ఉంటే, మా పేరెంట్స్ నాకు ఇచ్చింది అదే, లేదా నాకు ఒక కెమికల్ అడిక్షన్ ఉంది, లేదా అదేదైనా సరే, ఒక విషయం తెలుసా, ఇలా అండంలో ఏదో నిజంగా స్వేచ్ఛగా ఉన్నట్టుగా ఉంటుంది. నాలో లోపం ఏంటో తెలుసా? నేను ఒక పాపిని. పాపమును గురించిన శుభవార్త ఏంటంటే దేవుడు మిమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నాడు. దాంతో డీల్ చేయడానికి ఒక అద్భుతమైన యూనివర్సల్ ప్లాన్ని ఆయన సృష్టించాడు. మీరు సహాయాన్ని పొందగలరు. మీరు మీరేం చేయాల్సి ఉంటుంది? మారు మనస్సు. దానికి దూరంగా వెళ్ళండి. బైబిల్ చెప్తోంది, మీరు మారు మనస్సు పొంది మీ పాపమునకు దూరమైనప్పుడు మీరు వేయవలసిన మరొక అడుగు ఉంటుంది. మారు మనస్సు పొందితేనే చాలదు. ఎప్పుడూ మారు మనస్సు పొందుతూ ఉంటే మీరు చేసేదంతా నిరాశ, పశ్చాత్తాపంతో నిండిపోవడమే, అవునా? కనుక మారు మనస్సు అనేది మొదటి అడుగు. వచనం చెప్తోంది రిపెంట్. రెండవ అడుగు నమ్మండి. మారు మనస్సు పొందడం అంటే నేను వెళ్లే మార్గమును వీడి అక్కడే ఆగిపోతాను, ఆ మార్గంలో ఆ పైన వెళ్ళను. అయితే నమ్మడం అనేది నూట ఎనభైని చేయడం, సర్వోన్నతుడైన దేవుణ్ణి యేసును చూచి ఆయన వద్దకు వెళ్లడం. మనం అర్థం చేసుకోవడం తెలుసుకుంటాం. ఏమనంటే మనకున్న పెద్ద అవసరం ప్రతి ఒక్కరికి ఏమిటనో తెలుసుకోవాలి అని. ముందుగా జీవితానికి అర్థం తెలుసుకోవడానికి ముందు మనం క్షమించబడ్డామని, దేవునితో మనకు సంబంధం ఉందని, దేవుడు మనలో ఒక ఖాళీతో మనల్ని సృష్టించాడని, ఆయన మాత్రమే దాన్ని నింపగలడు అని మనం మారు మనస్సు పొంది నమ్మినప్పుడు యేసు ఆ ఖాళీలోకి వచ్చి నివసిస్తాడు. మనం రక్షణతో వచ్చే ఆ ఆనందపు భావాన్ని ఫీల్ అవ్వడం మొదలవుతుంది. అయితే రక్షణ పొందిన తర్వాత ఎంతమందికి తెలుసు మీరు రక్షణ పొందిన తర్వాత మీ హృదయంలో కొన్ని కోరికలు ఉంటాయని? ఆ కోరికలు సహజంగా ఏదో ఒక విధంగా రాజ్యపు చొరవతో ఇన్వాల్వ్ అయి ఉంటాయి. కనుక ఇక్కడ యేసు మరియు ఆయన సందేశమే కాదు ఉన్నది, కానీ మనకు యేసు ఆయన మనుష్యులు ఉన్నారు. ఆసక్తికరంగా లేదు? ప్రభువైన యేసుక్రీస్తు ఆరంభం నుండే ఆయన వారసత్వపు ప్లాన్ని వేస్తున్నాడు అంటే ఆయనకు తెలుసు ఒకరోజున తిరిగి మహిమలోనికి వెళ్తాడని. అందుకే ఆయన ఈ భూమిని వదిలి వెళ్ళిన చాలా కాలం వరకు సువార్త మిషన్ని ముందుకు తీసుకుని వెళ్లే శిష్యుల్ని వృద్ధి చేసుకున్నాడు. ఇక్కడ మార్కు ఒకటిలో ఆయన క్రూషియల్గా ఉన్న వారిని ఎంచుకుంటున్నాడు, ఆయనతో వెళ్లే వారిని. ఆయన ఎంచుకున్న మొదటి ఇద్దరు సీమోను, పేతురు మరియు అంద్రేయ. ఇప్పుడు మీకు మళ్లీ గుర్తు చేస్తున్నాను, సీమోను పేతురు మార్కు సువార్తకు వెనుక ఉన్నారని అందుకే నిశ్చయించుకున్నాడు. అతని కథ వేరే, ఏదైనా జరగడానికి ముందే చెప్పాలి అని. బైబిల్ చెప్తోంది, యేసు సముద్ర తీరమున వెళ్ళుచుండగా ఆయన సీమోనును అతని సహోదరుడగు అంద్రేయను చూచెను. వారు సముద్రములో వలలు వేయుచుండిరి. అప్పుడు యేసు వారిని తనతో రమ్మని చెప్పెను. ఇప్పుడు మనందరి కోసం ఇక్కడ ఈరోజు ఒక క్షణం తీసుకుంటాను, ముఖ్యంగా పురుషులుగా ఒక ప్రశ్న అడుగుతాను. యేసు ఆయనకు సేవ చేయడానికి ఎటువంటి పురుషుల్ని పిలిచాడు?
ఎటువంటి వారిని పనిలో పెట్టడానికి ఆయన ఆసక్తి చూపాడు? ఎటువంటి వారిని ఆయన ఎంచుకున్నాడు? మీకు సలహా ఇవ్వాలనుకుంటున్నాను. ముందుగా యేసు శ్రద్ధ కలిగిన వారిని రిక్రూట్ చేసుకుంటాడు. యేసు వారిని చూసినప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారు? ఏదో జరగాలని వాళ్ళు కూర్చుని ప్రార్థిస్తూ ఉండలేదు. బైబిల్ చెప్తోంది వాళ్ళు చేస్తున్న పనిని చేస్తున్నారు అని. వాళ్ళు జాలర్లు. ఫిషింగ్ అనేది ముఖ్యమైంది. ఇది జరిగినప్పుడు జోసెఫస్ ప్రకారముగా గలిలయ సముద్రంలో దాదాపు నూట ముప్పై ఒక్క బోట్స్ ఉండుండవచ్చు. సీమోను, పేతురు మరియు అంద్రేయ వారిలో ఇద్దరు మాత్రమే వాళ్ళు తమ వలల్ని సముద్రంలో వేస్తున్నారు. యేసు అటుగా వచ్చినప్పుడు ఆయన వారిని చూచి ఇలా అన్నాడు, హే నువ్వు నువ్వు నా వెనక రండి. కనుక ఆయన వీళ్ళు శ్రద్ధగా పనిచేస్తున్న చోటుకు వచ్చి వారిని రమ్మని చెప్తాడు. ఈ చర్చిలో చాలామంది ఉన్నారు, మీ పనిని ఎంతో బాగా చేసేవారు, మీరు అద్భుతమైన బిజినెస్ మెన్, దేవుడు మీకు తెలివైన మైండ్ని ఇచ్చాడు, మీకు గొప్ప ఇంజిన్ని ఇచ్చాడు. స్పోర్ట్స్లో చెప్పినట్టుగా మీకు ఉన్నది తీసుకుని దేవుడు ఆయన సంకల్పము కొరకు ఎంప్లాయ్ చేయాలంటాడు. మీరు గాని వింటే సర్వోన్నతుడైన దేవుడు మీ జీవితం మీద పిలుపుని ఇస్తాడు. శ్రద్ధ కలవారిని పిలుస్తాడు. తర్వాత నిర్ణయించుకునే వారిని పిలుస్తాడు. ఆయన వీరి వద్దకు వచ్చి ఇలా అన్నాడు, నా వెంబడి రండి. వెంటనే వారు తమ వలలు విడిచి ఆయనను వెంబడించిరి. తర్వాత వచనం ఈ విధంగా చెప్తోంది మిగతా ఇద్దరిని గురించి. వారు తమ తండ్రి అయిన జెబెదయిని దోణిలో విడిచిపెట్టి ఆయన్ని వెంబడించిరి. మరొక విషయం, నేను ముందే మొదటి అధ్యాయాన్ని ముగించి వెంటనే అనే దాని కింద గీత గీస్తాను. మొదటి అధ్యాయంలో అది పదకొండు సార్లుంది. అంటే ఈ పుస్తకం వెంటనే పుస్తకం. వచనం చెప్తోంది యేసు వీరు ఉన్న చోటికి వచ్చాడు అని. వారు తమ వలల్ని వేయుచున్నారు. వారిలో ఇద్దరు తమ వలలు బాగు చేసుకుని చుండిరి. యేసు వారిని చూచి ఇలా అన్నాడు, హే నువ్వు నువ్వు నా వెంబడి రండి. వాళ్ళు ఇలా అనలేదు, ప్రభువా ఈ విషయంలో ఒక వారం ప్రార్థన చేసుకోవచ్చా? మేము మా రబ్బీతో మాట్లాడొచ్చా? మా బోధకంతో మాట్లాడవచ్చునా? లేదు. బైబిల్ చెప్తోంది ఆయన వారిని పిలిచిన వెంటనే. మరొక విషయం, వారిని ఆహ్వానించలేదు ఆయన. ఆ మాట వెంబడి రండి అనేది ఇంపెరేటివ్లో ఉంది, అది ఒక ఆజ్ఞ. ఆయన ఇలా అనలేదు, మీకు ఇష్టమైతేనే నన్ను మీరు తెలుసుకోవచ్చు కదా. కాదు, ఆయన అన్నాడు నా వెంబడి రండి. యేసు చెప్పాడు, నేను మీ జీవితంలోని అల్పమైన విషయాల్ని తీసివేసి మీకు ముఖ్యమైన పనిని ఇస్తాను అని. నిజం చెప్పాలంటే ఇచ్చాడు. కొత్త నిబంధనలో మనకేముందో దానిలోని పెద్ద భాగం దేవుడు కొంతమంది విధేయత కల జాలర్లను ఆయన శిష్యులుగా ఉండడానికి పిలిచిన దాని ఫలితమే. వాళ్ళు ఏం అవగలరో అక్కడికి వారిని పైకి లేపాడు. ఎందుకంటే వారిలో వాళ్ళు ఎన్నడూ చూచుకోలేని శక్తిని ఆయన చూపినందున. దేవుడు శ్రద్ధ కల వారిని అలాగే నిర్ణయించుకునే వారిని పిలుస్తాడు. ఇక మూడవది, ఆయన క్రమశిక్షణ కలిగిన వారిని పిలుస్తాడు. ఆయన ఏమన్నాడో చూడండి. ఆయన వారితో నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుష్యులను పట్టు జాలరులుగా చేసేదను అని చెప్పాను.
ఆ కాలంలో నాయకుడిని అనుసరించే వారికి అదొక కామన్ ఫ్రేజ్గా ఉండేది. ఎవరైతే ఒకలాంటి టాస్క్ ఓరియంటెడ్ రెస్పాన్స్లో ఇన్వాల్వ్ అయి ఉంటారో, యేసు అన్నాడు, మీరు గాని మీ వలల్ని విడిచిపెట్టి నా వెంబడిగాని వస్తే నేను మీకొక వృత్తిని ఇస్తాను, అది మీరు మీ జీవితంలో ఒక్కరోజు కూడా జీవించలేదనిపించేలా ఫిషింగ్ ఉంటుంది అని. ఇప్పుడు చేపలు పట్టడం కష్టమైన పని, నడుములు విరిగేంత కష్టం. ఆ కాలంలో వాళ్ళు చేసిన ఫిషింగ్ గురించి నాకు చెప్పిన దాని గురించి నేను చదివాను. ఈ పని శక్తి మరియు క్రమశిక్షణ లేని వారు చేయగలిగే పని కాదు. అయితే యేసు చెప్పాడు, ఇప్పుడు మీరు చేపల కొరకు చేపలు పట్టే పని కష్టంగా ఉందని మీరు అనుకుంటే మనుషుల్ని పట్టు జాలర్లుగా ఎలా అవ్వాలో చూపిస్తాను అన్నాడు. అది మీరు ఎప్పుడైనా చేయలేని కష్టతరమైన పని కావచ్చును, అయితే ఆ పని మీ జీవితానికి అత్యానందాన్ని తీసుకుని రాగలదు. క్రీస్తు వీళ్లు చేయుచున్న పని నుంచి బయటికి తీసుకుని వెళ్ళాడు. ఎంతో బిజీగా ఉన్నవారిని ఆయన పిలిచాడు. వారి స్పందనలో నిర్ణయాత్మకంగా ఉన్నారు. తర్వాత వాళ్ళు ఎలా ఉండాలని ఆయన మనసులో అనుకున్నాడో అలా వారిని సృష్టించాడు. గమనించండి, ఆయన అన్నాడు, నేను మిమ్మల్ని చేసేదను అని చెప్పాడు. దేవుడు అటువంటివాడు కాదంటారా? మనల్ని జీవితపు అట్టడుగు స్థాయి నుంచి పైకి తీస్తాడు. పౌలు కొరింథీయులకు చెప్పిందేంటి? ఆయన జ్ఞానులను తెలివైన వారిని ఎంచుకోడు, కానీ జీవితపు సింపుల్ విషయాలను ఎంచుకుంటాడు అని. ఎవరో అన్నారు, నేను పీహెచ్డీ చేయలేదు, నాకు ఎలాంటి మాస్టర్స్ డిగ్రీ లేదు, దేవుడు నన్ను యూజ్ చేయడు అని. నేను మీకు విషయం చెప్తాను, మీకు తెలుసా, యేసుక్రీస్తుకి పన్నెండు మంది శిష్యులు ఉండేవారు అని. అయితే ఒకడు గలిలయ నుండి వస్తే ఏడుగురు జాలర్లు మాత్రమే అని. యేసుక్రీస్తు జీవితంలో చిన్న పనుల్ని చేసే మనుష్యుల గ్రూప్ మీద ఆయన రాజ్యమును నిర్మించాడు. ఫిషింగ్. నేను నలభై ఏళ్ల కంటే ఎక్కువగా ఇప్పటికీ చర్చిని గమనించగా ఆయనకు ఏ విధంగానూ పనికిరామని, ఆయనకు ఇవ్వడానికి వారి వద్ద ఏమీ లేదనుకున్న వారికే గొప్పగా చేయడం చూశాను. వారిలో కొంతమంది నాకు తెలిసిన గొప్ప భక్తులుగా అయ్యారు. ప్రభు విషయంలో ఇన్వాల్వ్ అవడానికి సాకుగా జీవితంలో మీరు ఎక్కడ ఉన్నారో లేదా ఏం చేస్తున్నారన్న దాన్ని మీరు వాడకండి. దేవుడు మీరున్న చోటు నుంచి తీసుకుని వెళ్ళి, ఇప్పుడు దీన్ని చూడండి, ప్రభువు కొరకు మీరు ఏమవ్వాలని కలగన్నారో అలా అయ్యేలా చేయాలనుకుంటాడు. యేసు ఆయన సందేశము మరియు యేసు ఆయన మనుష్యులు. ఇప్పుడు మూడవది చూడండి, యేసు మరియు ఆయన పరిచర్య. ఆ తరువాతి వచనాల్ని చదువుతాను. ఇరవై ఒకటో వచనం ఇలా చెప్తోంది, అంతటి వారు కపెర్నహూములోనికి వెళ్ళిరి. వెంటనే ఇక్కడ మళ్ళీ ఆ మాట ఉంది. ఆయన విశ్రాంతి దినమున సమాజ మందిరంలోనికి పోయి బోధించెను. ఆయన శాస్త్రుల వలె గాక అధికారము గలవాని వలె వారికి బోధించెను గనుక వారాయన బోధకు ఆశ్చర్యపోయిరి. బైబిల్ చెప్తోంది, యేసు గలిలయలో ఉన్నప్పుడు ఆయన కపెర్నహూము వెళ్ళాడు అని. అది ఒక గలిలయ పట్టణము. ఆయన విశ్రాంతి దినమున సమాజ మందిరంలోనికి పోయి బోధించసాగెను. బైబిల్ చెప్తోంది, ఆ దినమున యేసు సమాజ మందిరంలో ప్రజల ఎదుట నిల్చుని బోధించడం మొదలుపెట్టినప్పుడు ఒకలా వాళ్ళు వెనక్కి వెనక్కి తగ్గడం చూడగలను. ఓ, ఏంటిది అని. ఆయన శాస్త్రుల వలె గాక అధికారము గల వాని వలె బోధించెను అని చెప్పబడింది. ఇక ఈ అధికారము అనే మాట ఏమిటంటే, ఆ పదం నుంచే మనకు రచయిత అనే మాట వస్తుంది. అధికారము అంటే ఒరిజినల్ స్టఫ్ నుంచి అని అర్థం. అధికారము అంటే యేసు ఇతరుల అధికారమును గురించి బోధించలేదు అని. ఆయన ఇతరుల అధికారమును ఆయన సందేశము మీదికి రానివ్వలేదు. ఆయనే అధికారము. ఆయన అధికారముతో బోధించెను. ఆ కాలంలో యేసు మాట్లాడడం విన్నప్పుడు బైబిల్ చెప్తోంది, యోహానులో మనిషి ఎన్నడూ గతంలో మాట్లాడినట్టు ఆయన మాట్లాడాడు అని. యేసు మాట్లాడుతుంటే చూచి వాళ్ళంతా ఆశ్చర్యపోయారు. ఆయన అధికారముతో మాట్లాడాడు. స్త్రీ పురుషులారా, మనము దేవుని వాక్యమును బోధించినప్పుడు, ప్రభువైన యేసుక్రీస్తు తరపున మాట్లాడినప్పుడు మనం కొంత అధికారంతో మాట్లాడాలనుకుంటాను, అవునా? అంటే మనకు అంతర్గతమైన అధికారం లేదు ప్రభువైన యేసుకు ఉన్నట్టుగా, ఎందుకంటే ఆయనే స్వయంగా అధికారము గనుక. అయితే మనకు దేవుని వాక్యపు అధికారం ఉంది, లేదంటారా? మనం దేవుని వాక్యము నుంచి బోధించినప్పుడు దేవుని వాక్యమును బోధించడంలో యాక్యురేట్గా ఉంటాము, అధికారంతో చెప్పగలం. అందుకే నేను ఇక్కడ నుంచుని అధికారపూర్వకంగా మాట్లాడగలను. నేను స్వయంగా నా నుంచి కాదు, కానీ దేవుని వాక్యంలో అంతర్గతమై ఉన్న శక్తి వల్ల. యేసు మరియు ఆయన సందేశము, యేసు ఆయన మనుష్యులు, యేసు ఆయన పరిచర్య, తరువాత చివరిగా యేసు మరియు ఆయన ఆశ్చర్యవాక్యములు. ఇప్పుడు సమాజ మందిరంలోని కథని కొనసాగించుతాను. బైబిల్ చెప్తోంది, యేసు ఈ అధికారపూర్వకమైన సందేశాన్ని సమాజ మందిరంలో బోధిస్తుండగా ఏదో జరిగింది అని. ఇరవై మూడవ వచనాన్ని చూడండి. ఆ సమయమున వారి సమాజ మందిరంలో అపవిత్రాత్మ పట్టిన మనుషుడొకడుండెను. వాడు ఏడుస్తూ, నజరేయుడువగు యేసు, మాతో నీకేమి? మమ్ము నశింపజేయుటకు వచ్చితివా? నీవెవడవో నాకు తెలియను, నీవు దేవుని పరిశుద్ధుడవు. అందుకు యేసు, నీవు ఊరకుండుము, వానిని విడిచిపొమ్మని దానిని గద్దింపగా ఆ అపవిత్రాత్మ వానిని విలవిలలాడించి పెద్ద కేక వేసి వాని విడిచిపోయెను. అందరునూ ఎంతో విస్మయమొంది ఇదేమిటో అని అనుకున్నారు. అంటే ఇది కొత్త బోధగా ఉన్నదే. ఈయన అధికారముతో అపవిత్రాత్మలకును ఆజ్ఞాపింపగా అవి ఆయనకు లోబడుచున్నవి అని. అంటే ఆ రోజున దర్శించడానికి బహుశా అది ఒక చర్చ్ సర్వీసులా ఉండుంటుంది కాదంటారా? మొదటిసారి యేసు బోధించడానికి వచ్చాడు. సమాజ మందిరపు సర్వీసులో అపవిత్రాత్మ పట్టిన మనుష్యుడు ఒకడున్నాడు. అతడు అక్కడికి ఎలా వచ్చాడు చూడండి, ఎవరూ ద్వారం వద్ద నిలబడలేరు. యేసు ప్రసంగానికి సరిగ్గా మధ్యలో ఇతడు లేచి నిల్చుంటాడు. అతనిలోని దెయ్యము కేకలు పెట్టి యేసుతో అంటుంది, మాతో నీకేమి పని? మమ్ములను ఒంటరిగా ఎందుకు వదిలివేయవు? నీవెవడవో నాకు తెలుసు, నీవు దేవుని పరిశుద్ధుడవు అంటుంది. ఇప్పుడు ఒక క్షణం వెనక్కి వెళ్లి మీకు గుర్తు చేస్తాను. మార్కు పుస్తకంలో రచయిత అధికారాన్ని తెలుపుతున్నాడు. రచయిత ఎవరు అన్నది, యేసు ఎవరు అన్నది గుర్తుందా? బాప్తిస్మం ఇచ్చి యోహాను చెప్పాడు, ఇదిగో లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల. తండ్రి అయిన దేవుడు అన్నాడు, ఇదిగో ఈయనే నా ప్రియకుమారుడు, ఈయనందు నేను ఆనందించుచున్నాను. అపవాది ఆయనను అరణ్యంలోనికి తీసుకుని వెళ్లి నలభై దినములు పగలు రాత్రులు ఆయన్ని శోధించి వెళ్లిపోయాడు. ఎందుకంటే అతను ఆయన్ని ముట్టుకోలేకపోయాడు. ఇప్పుడు ఆయన సమాజ మందిరంలో ఉన్నాడు. ఒక దయ్యము యేసుకు క్రెడిట్ ఇవ్వడానికి వచ్చింది. దయ్యము కనిపించి అంటుంది, నీవు నాకు తెలుసు, నీవు దేవుని పరిశుద్ధుడవు. బైబిల్ చెప్తుంది దయ్యములు దేవుని నమ్ముతాయని, అవి వణికిపోతాయని. ఆ దినమున సమాజ మందిరపు సర్వీసులోని ఆ దయ్యమునకు యేసు ఎవరన్నది కరెక్ట్గా తెలుసు. యేసు బోధిస్తుండగా సమాజ మందిరంలో కూర్చుని వింటూ ఉన్న చాలామంది కంటే ఎక్కువ కరెక్ట్ ఆ దయ్యమే. అది దైవత్వంతో డీల్ చేస్తుందని అర్థం చేసుకుంది. ఇది దాదాపు మార్కు కథలోని ఈ చిన్న భాగాన్ని చెప్పింది. ఎందుకు అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా యేసుక్రీస్తు ఎవరన్న సాక్ష్యాన్ని చూస్తారని చెప్పడానికే. బాప్తిస్మమిచ్చే యోహాను దాన్ని ధృవీకరించాడు. తండ్రి అయిన దేవుడు అభిషేకించాడు. శోధించే సాతాను ఒప్పుకున్నాడు. ఇప్పుడు ఒక దయ్యము అదే విషయాన్ని చెప్తుంది. ఆ దినమున ఆయనకు దయ్యముల మీద శక్తి ఉందని ఆయన చూపించాడు. అయితే ఇప్పుడు రోగం మీద కూడా శక్తి ఉందన్నది చూపించబోతున్నాడు. మనం యేసు మరియు ఆయన ఆశ్చర్యకార్యముల గురించి చెప్పుకుంటున్నాం. ఇరవై తొమ్మిదో వచనం చెప్తోంది, వెంటనే వారు సమాజ మందిరంలో నుండి వెళ్లి యాకోబుతోనూ యోహానుతోనూ సీమోను అంద్రేయ అను వారి ఇంట ప్రవేశించిరి. సీమోను అత్త జ్వరముతో పడి ఉండగా వెంటనే వారు ఆమెను గూర్చి ఆయనతో చెప్పిరి. ఆయన ఆమె దగ్గరకు వచ్చి చెయ్యి పట్టి ఆమెను లేవనెత్తెను. అంతటా జ్వరము ఆమెను వదిలెను. ఆమె వారికి ఉపచారం చేయసాగెను. బైబిల్ ఇలా చెప్తోంది, సమాజ మందిరంలో దయ్యమునకు వైద్యము చేసిన తర్వాత, సర్వీస్ తర్వాత పేతురు, అంద్రేయ, యాకోబు మరియు యోహానులు తిరిగి పేతురు ఇంటికి వెళ్లాలని నిర్ణయించుకుంటారు. వచనంలో ఇలా కనిపిస్తుంది, యేసు గలిలయలో ఉండగా పేతురు ఇల్లు ఒక యేసుకి హెడ్ క్వార్టర్స్లా ఉండేది అని. కనుక వాళ్ళు తిరిగి పేతురు ఇంటికి వెళ్తారు. తిరిగి వెళ్తుండగా పేతురు అంటాడు, ఓ మా అత్త జ్వరముతో పడి ఉన్నది అని చెప్తాడు. ఆ నలుగురు పేతురు ఇంటికి వచ్చినప్పుడు యేసు లోపలికి ప్రవేశించి ఆమె ఎక్కడా అని అడుగుతాడు. ఆయన లోపల ఆమె దగ్గరకు వచ్చి చెయ్యి పట్టుకుని ఆమెను లేపుతాడు. అంతట జ్వరం ఆమెను వదలగా ఆమె స్వస్థపడింది. బైబిల్ ఏం చెప్తోందంటే, అది జరిగినప్పుడు కపెర్నహూములో ఆ వార్త అగ్నిలా వ్యాపించింది అని. ఈయన పేతురు ఇంటికి వచ్చి లోపలికి వెళ్లి తీవ్ర జ్వరంతో పడి ఉన్న ఆమెను, బహుశా మరణపు అంచులో ఉందేమో, ఆయన వెళ్లి ఆమె చెయ్యి పట్టుకుని ఆమెను లేపుతాడు. బైబిల్ చెప్తుంది ఆమె ఎంతగా బాగైందంటే, మీరు వచనాన్ని జాగ్రత్తగా గాని చదివితే ఆమె వారికి ఉపచారం చేయసాగింది. ఎందుకంటే వారి ఇంటికి వెళ్ళినప్పుడు అత్తగారులు చేసే పని అదే, ఉపచారం చేస్తారు, కాఫీ ఇస్తారు, టీ ఇస్తారు, అది ఏదైనా సరే. ఆమె వారికి ఉపచారము చేయసాగాను. మీలో ఎంతమందికి తెలుసు మీరు రక్షణ పొందినప్పుడు పరిచారము చేయడానికే అని? దేవుడు ఎప్పుడైనా మిమ్మల్ని కష్టమైన అనుభవం నుంచి పైకి లేపినప్పుడు ఆ ఉద్దేశము కొరకే పరిచారం చేయడానికి.
కనుక అత్తగారు ఇప్పుడు ఉపచారం చేస్తుంది. బైబిల్ మళ్లీ చెప్తుంది, ఆయన ఎంతగా ప్రసిద్ధి చెందాడంటే ఇప్పుడిది విశ్రాంతి దినము చివర రాత్రికి ముగియబోతోంది. సాయంకాలము ప్రొద్దు గురుంకినప్పుడు జనులు సకల రోగులను, దయ్యములు పట్టిన వారిని ఆయన వద్దకు తీసుకుని వచ్చిరి. పట్టణమంతయు ఆ ఇంటి వాకిట గుమికూడియుండెను. ఆయన నానావిధ రోగముల చేత పీడింపబడిన అనేకులను స్వస్థపరిచి అనేకములైన దయ్యములను వెళ్లగొట్టెను. అవి తన్ను ఎరిగియుండినందున ఆయన దయ్యములను మాటలాడనీయలేదు. ఇప్పుడు ఒక క్షణం తిరిగి చూద్దాం. సమాజ మందిరంలో యేసు ఒక అద్భుత కార్యం చేశాడు. తర్వాత పేతురు ఇంటిలో మరొక అద్భుతాన్ని చేశాడు. తర్వాత విశ్రాంతి దినం ముగుస్తుంది. ఆయన బయట వీధిలోకి రాగానే కపెర్నహూం పట్టణమంతా పేతురు ఇంటి ఎదుట ప్రత్యక్షమవుతుంది అని ఉంది. బైబిల్ ఏం చెప్తుందంటే, ఇదే ఆ సమరీ స్టేట్మెంట్స్లో ఒకటేమో నాకు తెలియదు, చెప్తుంది పట్టణమంతా పేతురు ఇంటి వాకిటకు వచ్చింది అని. ఇంకా ఏం చెప్తుందంటే, తర్వాత ఆయన చాలా సమయం వారిని స్వస్థపరుస్తూ ఉన్నాడు అని. నానా విధముల రోగముల నుండి. యేసు ఏదో ఒకలాంటి జబ్బును బాగు చేయడం కాదు, నానా విధముల రోగములను అని వచనం చెప్తోంది. బహుశా ఓల్డ్ కింగ్ జేమ్స్ దాన్ని డైవర్స్ డిసీజ్ అంటారు. గ్రీకు పదం ఏమిటంటే పాన్ ఫార్మాకాన్, ఫార్మసీ అంతా, అన్ని మందులు, అన్నీ. యేసు అన్ని రకాల జబ్బులను బాగుపరుచువాడు. ఆ దినమున జబ్బుతో ఉన్న వారందరినీ యేసు వద్దకు తీసుకుని వచ్చారు. కొంతమందికి పక్షవాతం, కొంతమంది కుష్ఠరోగులు, వారిలో కొంతమంది మరణశయ్యలో ఉన్నవారు, వారిలో కొంతమంది గాయపడిన వారు, కొంతమంది కాళ్ళు చేతులు పని చేయని వారు. బైబిల్ చెప్తోంది, వారు యేసు వద్దకు వచ్చినప్పుడు ఆయన వారిని ముట్టుకుని అందరినీ స్వస్థపరచెనని. ఆయనలా ఎలా చేయగలిగాడు? ఆయన దేవుని కుమారుడు కనుక. ముందుగా వారందరినీ సృష్టించడంలో ఇన్వాల్వ్ అయిన వారిలో ఒకడు కనుక. ఎంతమందికి తెలుసు మీరు ముందుగా దాన్ని చేయగలిగితే అది విరిగినప్పుడు బాగు చేయగలరు అని? యేసు వారిని ముట్టగానే వాళ్ళు స్వస్థత పొందారు. మరొకసారి ప్రభువైన యేసు ఖ్యాతి విస్తరించింది. యేసు వీరిని స్వస్థపరిచాడు. అయితే వాళ్ళు ఆయన వద్దకు తప్పనిసరిగా సరైన కారణాలకు రాలేదు. వాళ్ళు యేసు వద్దకు ఆయన వారి కోసం ఏం చేయగలడని వచ్చారు. వారికి సహాయం చేయగలిగిన వాడు యేసేనని వారు విన్నారు. అందుకనే ప్రజలు వచ్చారు. అయితే యేసు నుంచి ఏదో పొందాలని వాళ్ళు వచ్చారు. ఆయనను ప్రేమించినందున వాళ్ళు రాలేదు. గత అనాలిసిస్లో వాళ్ళు ఆయనను యూజ్ చేసుకోవడానికి వచ్చారు. ఎంతమందికి తెలుసు కొన్నిసార్లు ఈ రోజున ప్రజలు యేసును యూజ్ చేసుకోవాలనుకుంటున్నారని? ఆరాధించాలనుకోరు, యూజ్ చేసుకోవాలంటారంతే. ఒకలా ఆయన వారి పరలోకపు బెల్ హాప్ లాంటివాడు. ఏం చేయబోతున్నాడో మీకు తెలుసా? మనందరం యేసు వద్దకు వెళ్ళాలి, ఎందుకంటే కేవలం ఆయనే మన జీవితానికి కావలసినవి ఇవ్వగలడు. అయితే ఒకవేళ ఆ వెళ్లడం ఈ కానుకలు మనలో గాని నిత్యం ప్రేమను, కృతజ్ఞతను మనలో కలగజేయకుంటే నిజంగా ఏదో లోపం ఉంది. దురదృష్టపు దినమున యూజ్ చేసుకునేవాడు కాడు దేవుడు. ఆయన ప్రేమించబడి ప్రతిదినము మన జీవితాల్లో గుర్తుంచుకోవలసినవాడు. ఒక సండే స్కూల్ టీచర్ ఈ విషయం తన స్టూడెంట్స్ అర్థం చేసుకోవడానికి హెల్ప్ చేయాలని ట్రై చేయడం గురించి విన్నాను. కథలోని ప్రతి ఒక్క డీటెయిల్ని మీరు జాగ్రత్తగా వినండి.
ఆ టీచర్ అన్నారు, భూమికి మరియు సూర్యునికి మధ్య ఉన్న దూరం తొంభై రెండు మిలియన్ల మైళ్లుందని అనుకుందాం. అది ఒక షీట్ పేపర్ అంతా లావుకి తగ్గించబడింది. ఈ ఒక్క పేపర్ షీట్ తొంభై రెండు మిలియన్ల మైళ్లకు సమానం. ఆమె అన్నారు, విషయం అదైతే భూమికి మరియు దగ్గరలో ఉన్న నక్షత్రానికి మధ్య ఉన్న దూరం డెబ్భై అడుగుల ఎత్తున్న ఒక స్టాక్ పేపర్లు అని చెప్పారు. గ్యాలక్సీ యొక్క డయామీటర్ దూరము మూడు వందల పది మైళ్ల ఎత్తున్న పేపర్ స్టాక్. ఆమె అంది, గ్యాలక్సీ అనేది యూనివర్సులో ఒక చుక్క దుమ్మంతా. యేసు యూనివర్స్ అంతటినీ ఆయన మాట శక్తి చేత పట్టుకుని ఉన్నాడు. తర్వాత దీన్ని చూడండి. చివరిగా టీచర్ తన స్టూడెంట్స్ని అడిగారు, ఇప్పుడు ఇటువంటి వ్యక్తి మీ జీవితంలో మీ అసిస్టెంట్గా ఉండాలనుకుంటారా అని. మీ చిరునవ్వులు చూచి మీకు అర్థమైంది అని అనుకుంటాను. లేదు, యేసుని మన జీవితంలోనికి మన అసిస్టెంట్గా ఉండడానికి ఆహ్వానించము. ఆయన మనకు సహాయం చేస్తాడా? అవును. అయితే ఆయనను మన జీవితాల్లోకి ఆహ్వానించేది ఆయన మహిమకు ప్రభువు కనుక. మనం తలలు వంచేది ఆయన ఎదుటే. యూనివర్స్ని సృష్టించింది ఆయనే, యూనివర్స్ని నిలబెట్టేది ఆయనే, నిత్య జీవమునిచ్చేది ఆయనే. మన ఆరాధన, మన ఘనతకు యోగ్యుడు కేవలం ఆయనే. మన పాపాలను క్షమించగలిగేది కేవలం ఆయన ఒక్కడే. ఆయన మన దేవుడిని అర్థం చేసుకోవడానికి ఆయన్ని మన జీవితాల్లోకి ఆహ్వానిస్తాము, మన ప్రభువు అని, మన ఆరాధించేవాడు అని. తర్వాత ఈ మనుషులు చేసినట్లుగా ఆయనను సేవించడానికి మన జీవితాలనిస్తాము. మన జీవితాలలో మిస్ అవుతున్నది సర్వోన్నతుడైన దేవుని మిస్సింగ్ ఇంగ్రీడియంట్ అని తెలుసుకుంటాము. అంతే. నేను మీకు ఎన్నిసార్లు చెప్పానంటే, దేవుడు మిమ్మల్ని సృష్టించినప్పుడు మీ హృదయంలో ఒక ఖాళీతో సృష్టించాడు అని. దాన్ని ప్రపంచంలోని ప్రతి దానితోనూ నింపడానికి ట్రై చేయగలరు. అయితే మీరు ఎన్నడూ దేవుడు మీ జీవితంలో గృహంలో లేనంత వరకు మీరు ఉండలేరు. అయితే ఆయన మీ జీవితంలో నివసించడానికి వచ్చినప్పుడు అప్పుడు అర్థం చేసుకుంటారు మీరు ఆరాధించే దేవుడు ఆయనేనని. అయితే మీరు ఆయన మీ రక్షకుడిగా అంగీకరించినప్పుడు, ఆయన్ని సేవించడం మొదలుపెట్టినప్పుడు తెలుసుకుంటారు మీరు వెళ్ళిన ప్రతి చోట మీతో ఉంటాడని, మీకు అవసరమైన ప్రతిదాంతో మీకు హెల్ప్ చేయడానికి సిద్ధంగా ఉంటాడని. ఆయన మహిమకు దేవుడు. మార్కు పుస్తకం నుంచి ఈ సిరీస్లో మనం రెండు విషయాల మీద నిరంతరం ఫోకస్ ఉంచబోతున్నాం. అది మీరు మర్చిపోకండి. యేసు మనల్ని రక్షించడానికి వచ్చాడని మార్క్ చెప్తున్నాడు కనుక మనం రక్షణ పొందాలి. అయితే మార్క్ పుస్తకం మనకి యేసుక్రీస్తే స్వయంగా దాసుడని బోధిస్తుంది. మనము సేవించాలని పిలుపునిచ్చాడు. కనుక ఈ రోజుల్లో మార్కు నుంచి బోధిస్తుండగా మీరు రెండు విషయాల గురించి ఆలోచించాలని చెప్తున్నాను. మీరు రక్షణ పొంది ఉపచారము చేస్తున్నారా? మీరు గనక ఆ రెండు విషయాలు చేసినట్టయితే ఆరంభించడానికి ఇదే మంచి సమయం.
జీవిత మలుపు కార్యక్రమంలో ఈనాటి సందేశాన్ని చూసినందుకు కృతజ్ఞతలు. దేవుని వాక్యము చేత ప్రోత్సహించబడ్డారని ఆశిస్తాను. అలాగే మన ప్రియమైన దేవునితో సంబంధం పొందడం అంటే ఏమిటన్న దాని గురించి మరింతగా తెలుసుకుని ఉంటారు. ఆయనతో మీకు వ్యక్తిగత సంబంధం కానీ లేకుంటే, మొదలు పెట్టాలనుకుంటే ఈరోజే అలా చేయగలరు. మీరు చేయవలసిందంతా దేవుని ఉచిత రక్షణావరమును స్వీకరించడమే. మీ పాపములకై పశ్చాత్తాపడి యేసుక్రీస్తు మీ ప్రభువని రక్షకుడని ఆయన వైపుకు తిరగడమే. ఈ రోజున ఈ విశ్వాసపు అడుగుని గాని వేస్తే నమ్మకమైన పరిచర్యతో లేదా స్థానిక చర్చితో టచ్లో ఉండమని మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను. మీ నిర్ణయం గురించి ఎవరో ఒకరికి తెలియజేయమని, కొత్తగా తెలుసుకున్న మీ విశ్వాసంలో ఎదగడం కొనసాగిస్తారని ప్రార్థిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. వచ్చేసారి మళ్లీ కలుద్దాం, ఇక్కడే జీవిత మలుపు కార్యక్రమంలో.